న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ పెన్షనర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగింపు దగ్గర పడుతుంది. దీంతో ఈ మార్చి నెలాఖరులోగా ఈపీఎఫ్ఓకి సంబంధించిన universal account number activation, employed linked incentive పథకం, ఎంప్లాయీస్ లింక్డ్ ఇన్సూరెన్స్ పథకం, పన్ను ఆదా పెట్టుబడులు, ప్రత్యేక ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించి మీ బ్యాంకు ఖాతాలతో మీ ఆధార్ సీడింగ్ పూర్తి చేయాలి. ఈఎల్ఐ పథకం కోసం ఈపీఎఫ్ యూఏఎన్ బ్యాంక్ ఖాతాలతో ఆధార్ సీడింగ్ యాక్టివేషన్ గడువును ఈపీఎఫ్ఓ ఈ నెల 15 వరకు పొడిగించింది. ఈ అప్డేషన్ పూర్తయితే తప్ప ఈపీఎఫ్ఓ అందించే ఈఎల్ఐ పథకం యొక్క ప్రయోజనాలను ఈపీఎఫ్ఓ చందాదారులు అందుకోలేరు. ఈపీఎఫ్ సంస్థ అందించే కొన్ని బీమా ప్రయోజనాలు అందుకోవాలన్నా ఈ నెల 15లోగా ప్రతి ఈపీఎఫ్ సభ్యుడు తన యూఏఎన్ను యాక్టివేట్ చేసుకోవాలి. ఈ పథకం కింద ప్రతి ఈపీఎఫ్ చందాదారుడికి 7 లక్షల వరకు కవరేజ్ లభిస్తుంది. గత 2 ఏళ్లలో మీరు ఫైల్ చేసిన IT రిటర్న్లోని పొరపాట్లు దొర్లినా లేదా ఏదైనా ఆదాయాన్ని పేర్కొనకపోయినా ఈ నెలాఖరులోగా ఆ పొరపాట్లను సరిదిద్ది ఈ నెలాఖరులోగా కొత్త IT returns file చేయవచ్చు. ఒకవేళ మీరు పాత పన్ను విధానంలో ఉంటే ఈ నెలాఖరులోగా మీ పన్ను ఆదా పెట్టుబడులు పూర్తి చేయాలి. ఎన్పిఎస్, ఈపీఎస్, పీపీఎఫ్, 5 ఏళ్ల కాలపరిమితి ఉండే ట్యాక్స్ సేవింగ్స్ ఫిక్స్డ్ డిపాజిట్లు ఈఎల్ఎస్ఎస్ కోవలోకి వస్తాయి. Thank you for watching this video.